హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మన సాయి సద్గురువుల అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన సదాకాలము ఉండాలని, మన బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా బాబాగారి నిండైన అనుగ్రహంతో, చల్లని ఆశీస్సులతో తొలగిపోవాలని నేను కూడా మనందరి తరపున బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు ప్రతిరోజులాగా ఈరోజు కూడా సాయి ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. బాబాగారు మనకు అందించే సందేశం మన జీవితం అంతా కూడా మనల్ని కాపాడే రక్షణ కవచం. మనకు బాబాగారు అనుగ్రహించే ఆ రక్షణ కవచం, మంచి సందేశం మన జీవితం అంతా మనల్ని అంటిపెట్టుకొని ఉంటుంది. బాబాగారి అనుగ్రహం పొందడం ఎంత సులభమో అది మన జీవితం అంతా మనతో ఉండేలా నిలబెట్టుకోవటం ఎంతో కష్టం. ఎందుకంటే మనకు ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని బాబాగారు మనకు అనుగ్రహిస్తారు. అది మనం బాబాగారి పైన నమ్మకంతో నిలుపుకోవాలి. ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. శ్రద్ధతో బాబాగారి పైన నమ్మకంతో బాబాగారి పాదాలను మనసులో తలుచుకుంటూ విందాం. తప్పకుండా జీవితంలో మనం కోరుకున్న మంచి జరుగుతుంది. బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నీ జీవితం అందంగా మలిచి నేను నీకు ఇవ్వబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు చాలా బాధలను అనుభవించావు. అసలు ఇటువంటి కష్టం నీకు కలుగుతుంది అని నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ అనుకోలేదు కదా. తల్లి, నీకొక మాట చెబుతాను, వింటావా? గురు పాదాలను ఆశ్రయించకుండా కర్మ ఫలితాన్ని ఎవరూ తప్పించుకోలేరు. గురువు అనుగ్రహం లేకుండా దానిని దాటి వెళ్ళటం ఎవరికీ సాధ్యం కాదు. ఇంకా చెప్పాలి అంటే దుష్కర్మ ఫలితాలను పూర్తి చేసుకునేందుకు ఎన్నో జన్మలను కూడా పొందవలసి ఉంటుంది. కనుక తల్లి, నీ బాధలన్నీ పోగొట్టి నీకు మేలు కలిగే ఒక మంచి మార్గాన్ని నేనే నీకు చూపిస్తాను.
ఆ దారిలో నువ్వు నడుచుకో తల్లి. నేను చూపిన మార్గంలో నువ్వు నడిచినప్పుడు నువ్వు పోగొట్టుకున్నవి అన్నీ కూడా తిరిగి పొందగలుగుతావు. దిగులును విడిచిపెట్టు. నీ జీవితంలో ఏది జరిగినా ఇది నా కర్మ ఫలితం, బాబా నా మేలు కోరే ఇలా చేశారు అని నువ్వు అనుకో. నీకు కష్టం వచ్చినప్పుడు నీ కష్టం తీరి నువ్వు కోరుకున్నది పొందేలా మంచి మార్గాన్ని నేను నీకు చూపిస్తాను. బిడ్డ, నువ్వు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నేను నీ ప్రతి కష్టంలోనూ నీ చెయ్యి విడిచిపెట్టను అని నువ్వు గట్టిగా నమ్ము. నా సాయి నాతోనే ఉన్నారు, నా కష్టాన్ని తొలగించగలరు అని నువ్వు నమ్మితే నీకు ఉన్న ఈ సమస్యలు, కష్టాలు అన్నీ కూడా గాలికి ఎగిరిన దూది పింజల్లా నీ నుంచి దూరమవుతాయి. నీకు నువ్వు కోరుకున్న వైభవము, నువ్వు కోరుకున్న సంతోషకరమైన శుభమైన రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారా విని తెలుసుకుందాం. పూర్వం వసుంధర నగరం అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యపు అడవులలో ఒక పెద్ద బ్రహ్మరాక్షసుడు ఉంటాడు. ఆ విషయం తెలిసిన వారు ఎవ్వరూ కూడా ఆ అడవులలోకి వెళ్ళేవారు కాదు. ఒకవేళ అనుకోకుండా ఆ అడవిలోకి వెళ్ళవలసి వచ్చినా బ్రహ్మరాక్షసి ఉండే ఆ మర్రి చెట్టు వైపుకు వెళ్ళేవారు కాదు. ఎందుకంటే అడవి మధ్యలో ఉన్న ఆ మర్రి చెట్టే బ్రహ్మరాక్షసుడి నివాస స్థానం. ఆ చెట్టు కిందకు వెళ్ళిన వారిని ఎవ్వరినీ కూడా ఆ బ్రహ్మరాక్షసుడు బతకనివ్వడని, గురువు శాపం వలనే అతను బ్రహ్మరాక్షసుడిగా మారాడని ఆ రాజ్యంలో ఉండే వారందరికీ కూడా తెలుసు. అయితే ఈ విషయాలు ఏవీ కూడా వసుంధర నగరానికి రాజైన విచిత్రసేనుడికి తెలియదు. విచిత్రసేనుడికి వేట అంటే ఎంతో ఇష్టం. ఒకసారి వేటాడటం కోసం తన సైన్యంలోని కొంతమంది భటులను తన వెంట పెట్టుకొని ఆ అడవులలోకి వెళతాడు. మహారాజు అడవంతా తిరిగి వేటాడడం కోసం ఎంతగానో ప్రయత్నిస్తాడు. ఎన్నో జంతువులకు బాణాలను కూడా వేస్తాడు. అయితే మహారాజుకు ఏ ఒక్క జంతువు కూడా దొరకదు. ఒకసారి మహారాజు ఎదురుగా ఒక లేడీ పరిగెడుతూ కనపడుతుంది. మహారాజు ఆ లేడీని చూస్తూ ఆ లేడీ వెనకే వెళుతూ ఉంటాడు. అది చూసిన సైన్యము మహారాజుతో అటువైపుకు వెళ్ళవద్దని, అటువైపు బ్రహ్మరాక్షసుడు ఉండే మర్రి చెట్టు ఉన్నదని చెప్తారు. అయితే విచిత్రసేనుడు మాత్రం లేడిని వేటాడాలి అనే ఆలోచనతో తన భటులు ఏమి చెప్తున్నారో కూడా వినిపించుకోకుండా విచిత్రసేనుడు ఆ లేడి వెంటే వెళ్ళిపోతాడు. భటులు మాత్రం మహారాజే తిరిగి వస్తాడని, మనం ఆ మర్రి చెట్టు ఉండే వైపుకు వెళ్ళవద్దని ఎవ్వరూ కూడా మహారాజు వెనక వెళ్ళరు. మహారాజు చాలా దూరం ఆ లేడి వెనక వెళ్ళి వేటాడి ఆ లేడికి బాణాన్ని వేస్తాడు.
చాలాసేపు అక్కడే ఉండి తన భటులు వస్తారని ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఎంతసేపటికి భటులు ఎవరూ రాకపోయేటప్పటికీ అక్కడే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండడం కంటే ఆ లేడిని తీసుకుని వాళ్లకు ఎదురుగా వెళితే వాళ్ళు తప్పకుండా తనకు ఎదురు పడతారు అనే ఆలోచనతో ఆ లేడిని తీసుకుని భుజాన వేసుకుని చాలా దూరం నడుస్తాడు. ఎంత దూరం నడిచినా తనకు భటులు కనపడరు. మధ్యాహ్నం వేళ అయ్యేటప్పటికి మహారాజుకు అలసటగా అనిపించి తన భుజం మీద ఉన్న ఆ లేడిని తను ఒక మర్రి చెట్టు కిందకు దింపి అతను కూడా ఆ మర్రి చెట్టు కిందే కూర్చొని సేద తీరుతూ ఉంటాడు. అయితే మహారాజు ఎదురుగా ఒక నల్లని పెద్ద ఆకారం నిలబడి మహారాజు విచిత్రసేనుణ్ణి త పిలిచి అతడిని చంపుకు తింటానని చెప్తుంది. ఆ ఆకారం చూస్తూనే ఉలిక్కిపడిన మహారాజు తనను అది ఎందుకు చంపుకు తినాలనుకుంటున్నదో అడుగుతాడు. ఆ చెట్టు కింద ఎవ్వరు వచ్చినా వాళ్లను తినే అధికారం తనకు ఉన్నదని, ఆ చెట్టే తన నివాస స్థానమని, ఎన్నో రోజుల నుంచి ఈ చెట్టు కిందకు ఒక మనిషి కానీ జంతువు కానీ ఏదీ రాలేదని, ఈరోజు నువ్వు వచ్చావని మహారాజుతో చెప్తాడు. బ్రహ్మరాక్షసుడి మాటలు విన్న మహారాజు విచిత్రసేనుడికి ఒక ఆలోచన కలుగుతుంది. బ్రహ్మరాక్షసితో, నువ్వు ఈ ఒక్కరోజే ఆహారం తినాలనుకుంటున్నావా, రోజు ఇలా ఒక మానవుణ్ణి తినాలనుకుంటున్నావో చెప్పమని అడుగుతాడు. అందుకు బ్రహ్మరాక్షసుడు, నాకు రోజూ తినాలనే ఉంది, కానీ ఇక్కడకు వచ్చి నాకు రోజు ఎవరు ఆహారం అవుతారు అని చెప్పి అడుగుతుంది. అందుకు విచిత్రసేనుడు, నేను ఈ వసుంధర నగరం మొత్తానికి కూడా మహారాజును. నన్ను ఈరోజు విడిచిపెడితే రేపటి నుంచి నేను నీకు ప్రతిరోజు ఒక మనిషిని ఆహారంగా పంపిస్తాను. ఈ రోజుకు ఈ లేడి శరీరాన్ని తిని నీ ఆకలి తీర్చుకో. నేను చెప్పినట్లుగా నువ్వు చేస్తే కనుక నీకు రోజు కూడా ఒక మనిషిని తినగలవు అని చెప్పి బ్రహ్మరాక్షసుడితో చెప్తాడు. ఆ మాటలు వింటున్న బ్రహ్మరాక్షసుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. ఇక నుంచి రోజు తను రోజుకు ఒక మనిషిని తినొచ్చు అనే ఆలోచనతో మహారాజును అక్కడ నుంచి వెళ్లేందుకు ఒప్పుకుంటుంది. అయితే విచిత్రసేనుడికి ముందుగానే ఒక మాట చెప్తుంది. తను ఏ రోజైనా ఆహారాన్ని పంపకపోయినా ఆలస్యం చేసినా ఆ రోజు తను విచిత్రసేనుడి అంతఃపురానికి వచ్చి విచిత్రసేనుణ్ణి తినేస్తానని చెప్తాడు. మహారాజు కూడా ఆ మాటలకు ఒప్పుకొని అక్కడ నుంచి బయటకు వచ్చేస్తాడు. మహారాజు అంతఃపురానికి వచ్చిన తరువాత తన మంత్రిని పిలిచి అడవిలో జరిగిన విషయాన్ని అతనితో చెప్తాడు. విచిత్రసేనుడి మాటలు విన్న మంత్రి, మహారాజా, మీరు ఈ విషయమైతే అస్సలు భయపడవలసిన అవసరం లేదు. మనకు మన రాజ్యంలో ఎంతోమంది ఖైదీలు ఉన్నారు. వాళ్లను రోజుకు ఒకళ్లను మనం ఆ చెట్టు దగ్గరకు పంపవచ్చని మంత్రి మహారాజుకు సలహాను ఇస్తాడు. మహారాజు కూడా ఎంతో సంతోషిస్తాడు. తన దగ్గర ఖైదీలుగా ఉన్న వాళ్ళను రోజుకు ఒకళ్లకు ఆహారాన్ని ఇచ్చి బ్రహ్మరాక్షసికి ఇచ్చి రమ్మనమని పంపించేవాళ్ళు. అలా వెళ్ళిన వాళ్ళను ఆ బ్రహ్మరాక్షసి చంపుకు తింటూ ఉండేది. ఒక సంవత్సర కాలం గడిచేటప్పటికీ ఖైదీలందరూ కూడా అయిపోతారు. ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో మహారాజు బాధపడుతూ ఉంటాడు. అయితే మంత్రి మాత్రం మహారాజును బాధపడవలసిన అవసరం లేదని, మనం గ్రామాల్లో చాటింపు వేయిస్తే రోజూ కూడా తప్పకుండా ఎవరో ఒకరు వస్తారని, దాని వలన మహారాజు సంతోషంగా ఉండవచ్చని, అయితే దానికోసం కొంత ధనం ఖర్చు అవుతుందని చెప్తాడు. అందుకు విచిత్రసేనుడు కూడా సరేనని సంతోషంగా ఒప్పుకుంటాడు. మంత్రి చెప్పినట్లుగా రోజుకు ఒకరు ఆహారం కోసం ఎవరైతే ఆ బ్రహ్మరాక్షసి దగ్గరకు వెళతారో వాళ్లకు వెయ్యి బంగారు వరహాలను ఇస్తామని చాటింపు వేయిస్తారు. మంత్రి చాటింపు విన్న రాజ్యంలోని వాళ్ళంతా కూడా తమ బిడ్డలను ఎవరిని ఆహారంగా పంపగలము, ఎవరి భర్తలను ఎవరి బిడ్డలను ఎవరు చంపుకుంటారు, మహారాజు ఈ విధమైన చాటింపు వేయించడం ఏమిటని మంత్రిని మహారాజును తిట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ నగరంలోనే సుధాముడు అనే ఒక పిల్లవాడు ఉంటాడు. తండ్రి చనిపోయినా ఎంతో కష్టపడి తన తల్లిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. సుధాముడు రోజంతా కష్టపడినా కూడా ఒక రాగి నాణెం ఇవ్వడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ చాటింపు విన్న సుధాముడికి ఒక ఆలోచన కలుగుతుంది. అతను ఆ బ్రహ్మరాక్షసుడి దగ్గరకు వెళితే తన తల్లికి జీవితమంతా కూడా సంతోషంగా బతికేందుకు ఎంత ధనం అవసరమవుతుందో ఆ ధనమంతా కూడా ఆ రూపంలో వస్తుందని వెయ్యి బంగారు నాణాల కోసం అతను వెళ్ళాలని ఆలోచిస్తాడు. ఆ విషయాన్ని తల్లితో చెప్పినప్పుడు తనకు ధనం లేకపోయినా పర్వాలేదని, తనకు ఉన్న ఆ ఒక్క బిడ్డను తాను పోగొట్టుకోలేనని చెప్తుంది. అయితే సుధాముడు మాత్రం నువ్వు భయపడవలసిన పని లేదని, తన ప్రాణాలు పోవని, తనకు ఆ దైవం అనుగ్రహం ఉన్నదని తల్లిని ఒప్పుకోమని చెప్పి బ్రతిమిలాడి అతను మహారాజు దగ్గరకు వెళ్ళి ఆ వెయ్యి బంగారు నాణేలను తన తల్లికి ఇవ్వమని చెప్పి అతను ఆ బ్రహ్మరాక్షసి దగ్గరకు వెళతానని చెప్తాడు. అయితే సుధాముడు లాంటి చిన్నపిల్లవాడిని ఆ బ్రహ్మరాక్షసి దగ్గరకు పంపటం తన వల్ల కాదని, పదహారేళ్లు కూడా లేని ఆ బిడ్డను అతను పంపలేనని మహారాజు చెప్తాడు. మహారాజు మాటలు విన్న సుధాముడు మాత్రం తనకు ఏమీ కాదని నమ్మకంతో తనను పంపమని, తను తిరిగి వస్తానని, రాజ్యానికి ఉన్న ఆ సమస్యను కూడా తను తొలగిస్తానని, అయితే బ్రహ్మరాక్షసికి సంబంధించిన కొన్ని విషయాలను చెప్పమని మహారాజును అడిగి తెలుసుకుంటాడు. మహారాజు ఎటువంటి పరిస్థితుల్లో బ్రహ్మరాక్షసికి ఆ మాట ఇచ్చాడో ఆ విషయాలన్నిటినీ తెలుసుకున్న సుధాముడు అతను ఆ బ్రహ్మరాక్షసి దగ్గరకు వెళ్లేందుకు తనకు ఒక గొడుగు, ఒక బంగారు పాత్ర, ఆ బ్రహ్మరాక్షసికి ఇచ్చే ఆహారము, మహారాజు గారి కత్తి కావాలని అడుగుతాడు. ఆ మాటలు విన్న మహారాజు ఆశ్చర్యపోతాడు.
ఆ వస్తువులతో అతను బ్రహ్మరాక్షసుణ్ణి ఎలా అడ్డుకొనగలడా అని ఆశ్చర్యపోయిన మహారాజు సుధాముడు ఏవి అడిగాడో వాటన్నిటినీ కూడా అతనికి ఇస్తాడు. వాటిని తీసుకొని మధ్యాహ్నానికి అడవికి చేరుకున్న సుధాముడిని బ్రహ్మరాక్షసుడు చూసి ఆశ్చర్యపోతాడు. చనిపోయేవాడికి ఆ బంగారు పాత్ర, ఆ కత్తి, తలపైన ఆ గొడుగు ఎందుక అని ఆలోచిస్తున్న బ్రహ్మరాక్షసుడి దగ్గరకు కొంచెం దూరంలో నిలబడి తన కోసం ఆహారం తీసుకువచ్చానని వచ్చి తీసుకోమని చెప్తాడు. అయితే బ్రహ్మరాక్షసుడు కూడా ఎంతో తెలివిగా, నువ్వు ఎంతో దూరం నుంచి నా కోసం ఈ ఆహారాన్ని తెచ్చావు, కాసేపు ఈ చెట్టు కింద కూర్చొని సేద తీరి వెళ్ళమని చెప్తాడు. అయితే సుధాముడు మాత్రం మహారాజు తనను అన్నమిచ్చి రమ్మనమని పంపాడని, తనకు నీడ కోసం తన చేతుల్లో గొడుగు ఉన్నదని, కాబట్టి తను ఆ చెట్టు కిందకి రావలసిన అవసరం లేదని చెప్తూ తను తెచ్చిన బంగారు పాత్రలో ఆ అన్నమంతా పెట్టి ఆ బంగారు పాత్రను తన చేతుల్లోని కత్తితో ముందుకు జరుపుతుంటాడు. అది చూసిన బ్రహ్మరాక్షసుడికి సుధాముడి ఆలోచన ఏమిటో తెలిసిపోతుంది. సుధాముడు కనుక ఆ చెట్టు కిందకు వస్తే అతడిని తను చంపుకు తింటానని, అందుకనే సుధాముడు రావటం లేదని తెలిసి సుధాముణ్ణి భయపెట్టేందుకు ఎంతగానో ప్రయత్నిస్తాడు. తను చివరకు మహారాజును కూడా వెళ్ళి చంపుతానని బెదిరిస్తాడు. అయితే బ్రహ్మరాక్షసుడి బెదిరింపులకి సుధాముడు కొంచెం కూడా భయపడడు. బ్రహ్మరాక్షసుడితో, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, అలాగే మా మహారాజును కూడా నువ్వు ఏమీ చెయ్యలేవు, ఎందుకంటే ఈ చెట్టు కిందకు వచ్చిన వారిని మాత్రమే నువ్వు చంపగలవు, అది నీకున్న శాపం. కాబట్టి నువ్వు మా రాజ్యంలోకి వచ్చి మా మహారాజును కూడా చంపలేవన్న విషయం నాకు తెలుసు. నేను వెళ్ళి ఈ విషయాన్ని మా మహారాజుకు చెప్తాను. మా మహారాజు రేపటి నుంచి నీకోసం ఎవరినీ పంపించడు, ఆహారాన్ని కూడా పంపడని చెప్తాడు. అయితే సుధాముణ్ణి ఆ బ్రహ్మరాక్షసి బ్రతిమిలాడుతూ ఆ విధంగా చెయ్యొద్దని చెప్తుంది. సుధాముడు మాత్రం బ్రహ్మరాక్షసితో, నువ్వు నీ కర్మ ఫలితాన్ని పూర్తి చేసుకొని నీ శాప విమోచనాన్ని పొందవా? ఇలా ప్రతి మనిషిని చంపుకు తింటూ వాళ్ళ కర్మ ఫలితాలను కూడా నువ్వే అనుభవిస్తావా? ఇలా ఇంకా ఎన్నాళ్ళు జీవిస్తావని బ్రహ్మరాక్షసుణ్ణి అడుగుతాడు. సుధాముడి మాటలు వింటున్న బ్రహ్మరాక్షసుడికి తన గురువు పెట్టిన శాపం గుర్తుకు వస్తుంది. గురువును తను మోసం చేసినందుకు బ్రహ్మరాక్షసుడిగా మారమని శపిస్తాడు. అయితే అతను గురువు పాదాలను పట్టుకొని తన శాపాన్ని ఉపసంహరించమని అడిగినప్పుడు అతని కర్మ ఫలితం పూర్తయ్యే రోజుకి తన దగ్గరకు ఒక బాలుడు వస్తాడని, తన కర్మ ఫలితాన్ని పూర్తి చేయించి అతనికి ఉన్న బ్రహ్మరాక్షస రూపాన్ని పోగొడతాడని, అయితే ఆ బాలుడు చెప్పినట్లుగా చేస్తేనే అవన్నీ జరుగుతాయన్న విషయం గుర్తుకు వచ్చి బ్రహ్మరాక్షసుడు సుధాముడితో, నా శాపం పూర్తయ్యి నేను మోక్షాన్ని పొందేలా నేనేం చెయ్యాలో, నా కర్మ ఫలితాన్ని ఎలా పోగొట్టుకోవాలో చెప్పమని అడుగుతాడు. అందుకు బ్రహ్మరాక్షసుడికి, నువ్వు ఈ రోజు నుంచి సాత్వికమైన ఆహారాన్ని తీసుకో, మా రాజ్యపు శివార్లలో నువ్వు అక్కడ ఉండు. నేను మహారాజుకు ఆ విషయాన్ని చెప్పి రోజు రాజభవనం నుంచి సాత్విక ఆహారాన్ని తీసుకువచ్చి ఇస్తాను. ఆ ఆహారాన్ని తిని అక్కడే దైవనామాన్ని జపం చేసుకో. తప్పకుండా నీకు ఉన్న ఈ రాక్షస రూపం తొలగి నువ్వు కోరుకుంటున్నట్లే మోక్షాన్ని పొందుతావని చెప్తాడు. అయితే బ్రహ్మరాక్షసుడు మాత్రం ఈ చెట్టు కింద నుంచి నేను రాలేను కదా, నా గురువు నాకు ఆ విధమైన శాపాన్ని పెట్టాడు కదా అని చెప్పి అడుగుతాడు. బ్రహ్మరాక్షసుడి మాటలు విన్న సుధాముడు, మనలో మార్పు కలిగితే దైవం మనకు తప్పక సహాయం చేస్తుంది. నీ కర్మ ఫలితాన్ని నువ్వు దూరం చేసుకోవాలని కోరుకున్నప్పుడు నీకు నీ గురువు కూడా సహాయం చేస్తాడని, నువ్వు ఆ చెట్టు కింద నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నించమని చెప్తాడు. అతను చెప్పినట్లుగానే బ్రహ్మరాక్షసుడు ఆ చెట్టును దాటి బయటకు వస్తాడు. కానీ బ్రహ్మరాక్షసుడికి ఏమీ కాదు. అది చూసిన బ్రహ్మరాక్షసుడు ఎంతో సంతోషంగా తన శాప విమోచనం కలిగించేందుకే సుధాముడు తన దగ్గరకు వచ్చాడని తెలుసుకొని అతను చెప్పినట్లుగానే రాజ్యపు శివార్ల వరకు వచ్చి అక్కడే ఉండిపోతాడు. బ్రహ్మరాక్షసుడిని రాజ్యపు శివార్లలో ఉంచి సుధాముడు మహారాజు విచిత్రసేనుడి దగ్గరకు వెళతాడు. జరిగిన అన్ని విషయాలను మహారాజుతో చెప్పడంతో మహారాజు ఎంతో సంతోషించి సుధాముణ్ణి తన సలహాదారుడిగా తన దగ్గరే నియమించుకొని బ్రహ్మరాక్షసుడికి ఏవి కావాలో వాటన్నిటినీ కూడా ఏర్పాటు చేస్తాడు. ప్రతిరోజు ఆహారాన్ని సుధాముడే తీసుకువెళ్ళి బ్రహ్మరాక్షసుడికి ఇస్తూ ఉంటాడు. సుధాముడు ఇచ్చిన ఆహారాన్ని తింటూ అక్కడే ఉండి తపస్సు చేసుకుంటున్న బ్రహ్మరాక్షసుడికి కొన్నాళ్లకు ఆ రూపం పోయి తనకు అతను కోరుకుంటున్న దివ్య రూపం వచ్చి మోక్షాన్ని పొందుతాడు. తనకు ఇంత సహాయం చేసిన సుధాముడికి దివ్య రూపాన్ని పొందిన ఆ బ్రహ్మరాక్షసుడు, నువ్వు ఎప్పుడు ఏ కష్టం కలిగి నన్ను పిలిచినా నేనొచ్చి నీకు తప్పక సహాయం చేస్తానని మాటిచ్చి అతను దివ్యలోకాలకు వెళ్ళిపోతాడు. అదంతా చూసిన విచిత్ర సేనుడికి మన కర్మ ఫలితాన్ని పోగొట్టుకోవాలి అంటే మనకు గురువు అనుగ్రహం ఉండాలని, గురువు పాదాలను ఆశ్రయించి గురువు చెప్పినట్లుగా అతను చూపిన మార్గంలో మనం నడుచుకోగలిగితే మనం కోరుకున్న దివ్యలోకాలను పొందవచ్చని తన గురువు చెప్పినట్లుగా అతని శాప విమోచనం కోసం ఒక చిన్న పిల్లవాడు చూపిన మార్గంలో నడుచుకొని అతను కోరుకున్న దివ్య రూపాన్ని, మోక్ష మార్గాన్ని పొందగలిగాడని విచిత్రసేనుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పక పొందుతావు. ఎందుకంటే నా అనుగ్రహంతో నా పాదాలపైన పూర్తి నమ్మకము, భక్తి విశ్వాసాలతో నేను చూపిన మార్గంలో నీవు నడవగలుగుతున్నావు. కాబట్టి తల్లి, నువ్వు కోరుకున్నది ఏదైనా, అది మంచి ఉద్యోగమైనా, నీ కుటుంబంతో సంతోషకరమైన జీవితమైనా, ఆరోగ్యమైన, ఆర్థిక సమస్యలు తీరేటువంటి ధనమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పక పొందుతావు అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి పైన పూర్తి భక్తి విశ్వాసాలతో నమ్మకంతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.